mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో అనేక రకాల సందర్భాలలో మన అయిన వాళ్ళు కావచ్చు, స్నేహితులు సన్నిహితులు కావచ్చు, వాళ్ళకి పరిజ్ఞానం లేక అవగాహన లేక ఇచ్చినటువంటి సలహాలని మనం ఉపయోగపరచుకోవట్లేదని కావచ్చు, లేదా ఇంప్లిమెంట్ చేయట్లేదని కావచ్చు. ఈ నేపథ్యంలో గొడవలు, గందరగోళము, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఒకానొక కార్యక్రమం ఉంది, మనం అందరం కలిసికట్టుగా ఉండి దాన్ని ఒక జయప్రదం చేయాలన్న ఆలోచన మీకుంటుంది. కానీ ఒకరి మీద ఒకరితో పడక ఆధిపత్య పోరుతో రకరకాలైనటువంటి ఆలోచనలు, ఇబ్బందికరమైనటువంటి మాటలకి దారితీసే అవకాశం ఉంది. నూతన వ్యాపారాల పట్ల మీకు ఏదైతే అవగాహన ఉందో దాన్ని ప్రయారిటీగా తీసుకొని సొంత నిర్ణయాలతో ముందడుగు వేయగలిగితే విజయాన్ని మీరు అందుకోగలుగుతారు. పెద్దల సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు వాటిల్లే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విదేశాలలో ఉన్న వారికి శుభవార్తను అందుకోగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో అనూహ్యమైనటువంటి ఆదరణ లభించడం, మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ఆహార పానీయాల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి మార్పుల కారణంగా అనుకున్న విధి విధానంగా ఒకానొక కార్యక్రమాన్ని కావచ్చు, ప్రాజెక్ట్ని కావచ్చు, సకాలంలో సక్రమంగా పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, ఫుడ్ క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. చేస్తున్నటువంటి కొత్త ప్రయత్నాలు, వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. ప్రజా ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటారు. జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. విజయాన్ని సాధించగలుగుతారు. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ క్రమేణా పెరుగుతాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మనంతట మనమే అనవసరమైనటువంటి ఆలోచనలకి లోబడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మనం ఒక మంచి పద్ధతిలో వెళ్ళగలుగుతాము. మన బాట బాగుండటానికి గణపతి స్వామి వారి అనుగ్రహం ఖచ్చితంగా అవసరం. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. లింగాష్టకాన్ని చదవండి. ఏదైనా కార్యక్రమాలలో అనుకోనటువంటి సంఘటనలు తరచుగా ఏర్పడుతున్నట్లయితే శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.